యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? ఈ రోజున మా విచారణలో, రెండవ విచారణలో కోతకాల పండుగ జరిగింది. ఈ పండుగలో ప్రజలు తెచ్చినటువంటి ఈ యొక్క ఫలములు, రకరకాల వాళ్ళ పొలాల్లో పండినటువంటి పంటని మీకు చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. ఇక్కడ చూడండి ప్రియులారా, ఈ యొక్క గుడిలో పీఠం ఎంత అందంగా ఉందో చూడండి. చాలా అందంగా ఆకర్షణీయంగా ఈ గుడి ఉంది. ముఖ్యంగా ప్రియులారా, ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. ఇక్కడ మొక్కజొన్నలు తీసుకొచ్చారు, చాలా అందంగా చక్కగా కనిపిస్తూ ఉన్నాయి. క్యారెట్స్, గుమ్మడికాయలు, బంగాళదుంపలు, కొన్ని బీర్ బాటిల్స్ కూడా తీసుకొచ్చారు. ఈ దేశంలో బీర్ తాగటం తప్పుగా చూడరు. ఇది ఒక సాంస్కృతికరమైనటువంటి ఒక డ్రింక్. ఇది మన ఊర్లో మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఎలా తాగుతారో ఇక్కడ కొంతమంది ఈ దేశంలో బీర్ అనేది సహజంగా తాగుతూ ఉంటారు. అంటే బీర్లో రకాలు ఉంటాయి, ఆల్కహాల్ లేని బీర్లు ఉంటాయి. ఆల్కహాల్ లేకుండా ఊరికి ఆరోగ్యం కొరకు కూడా ఈ బీర్ తయారు చేస్తారు, ఆల్కహాల్ ఏం లేకుండా. తర్వాత ఇక్కడ మనకి వేరే ఫ్రూట్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. నిమ్మకాయలు, ఉల్లిపాయలు, ద్రాక్షకాయలు, తేనె, బ్రెడ్, ఎర్ంటే డాంక్ అని ఉంది బ్రెడ్ మీద, గుమ్మడికాయలు, యాపిల్స్, ద్రాక్షకాయలు చూడండి, ద్రాక్షకాయలు, సన్ఫ్లవర్ ఫ్లవర్స్. తర్వాత అదేవిధంగా ఇక్కడ వాక్యం చదివే ప్లేస్లో కూడా మనకి మొక్కజొన్నలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ యేసు తిరుహృదయ పటం కనిపిస్తూ ఉంది. ఈ విధంగా చాలామంది ప్రజలు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను ఈ వీడియో తీస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ విధంగా కోతకాల పండుగ రోజున మరి మా దేవాలయములో ఈ విధంగా వారి పొలాల్లో పండిన పంటను తీసుకొచ్చారు. ఇంకోటి ఆకర్షణీయంగా ఉంది ఏంటంటే, గోధుమలతో ఒక కిరీటాన్ని తయారు చేశారు. గోధుమలతో కిరీటాన్ని తయారు చేశారు. చూడండి ఎంత అందంగా, ఎంత క్రోనే అంటారు. ఈ గోధుమలతో ఇలా చక్కగా అల్లారు, మధ్యలో సిలువలాగా క్రాస్ లాగా పెట్టారు. ఈ విధంగా చాలా అద్భుతంగా గోధుమలతో ఈ యొక్క కిరీటాన్ని అల్లారు. ప్రజలందరూ ఇప్పుడే దేవాలయం నుంచి వెళ్ళిపోయారు. గుడి అందుకని ఖాళీగా ఉంటుంది. ఈరోజు గుడి అంతా నిండిపోయింది. ప్రజలు చాలామంది దేవాలయానికి వచ్చి దేవుణ్ణి స్తుతించారు, ఆరాధించారు ప్రియులారా.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.